శ్రీమాత్రే నమః. దసరాకి ముందే ఈ రాశుల వారి జీవితంలో భారీ మార్పులు. ఈ ఐదు రాశుల వారి ఇంట్లో ధనకనక వర్షమే. ఆ రాశుల వారిని గురించి ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, బుధగ్రహం మేధస్సు, సంపద, వ్యాపారానికి కారకుడు. ప్రస్తుతం కన్యా రాశిలో బుధుడు తిరోగమనంలో ఉన్నాడు. అక్టోబర్ రెండున బుధుడు కదలికలోకి వస్తాడు. దీని తర్వాత అక్టోబర్ మూడున మహా అష్టమి, అక్టోబర్ నాలుగున మహానవమి మరియు అక్టోబర్ ఐదున దసరా నవరాత్రులలో బుధగ్రహం యొక్క సంచారం ఐదు రాశుల వారికి అదృష్టాన్ని ప్రకాశవంతం చేస్తుంది. వీరి కెరియర్లో పురోగతితో పాటు అపారమైన డబ్బును పొందుతారు. ఏ ఏ రాశుల వారికి బుధుడు శుభ ఫలితాలను ఇస్తాడో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మేషరాశి. బుధుని మార్గం మేషరాశి వారికి చాలా లాభాన్ని ఇస్తుంది. వీరి కెరియర్లో మంచి రోజులు మొదలవుతాయి. పదోన్నతి, జీతం పెరగడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. కొత్త జాబ్ వస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కూడా ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. అందులో రెండవది వృషభ రాశి. కన్యా రాశిలో బుధుని ప్రత్యక్ష సంచారం వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. వీరు ఆకస్మిక ధనలాభాలను పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. అందులో మూడవది కన్యా రాశి. ఈ రాశిలోనే బుధుడి సంచారం జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు కెరియర్లో అనుకున్న విజయాన్ని సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. అందులో నాలుగవది వృశ్చిక రాశి. బుధగ్రహం ప్రత్యక్ష సంచారం వల్ల వృశ్చిక రాశి వారికి విశేష లాభాలు కలుగుతాయి. వ్యాపారులు భారీగా లాభాలను అందుకుంటారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. ఇరుక్కుపోయిన డబ్బు మీకు అందుతుంది. అందులో ఐదవది మకర రాశి. బుధుడి యొక్క మార్గం మకర రాశి వారికి అపారమైన ప్రయోజనాలను అందిస్తుంది. అమ్మకాలు పెరుగుతాయి. లాభాలు మెండుగా ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు శుభవార్తలు వింటారు.